విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారిని తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు దర్శించుకున్నారు. దర్శనం తర్వాత భట్టి విక్రమార్కకు పండితులు వేదాశీర్వచనం చేసి అమ్మవారి ప్రసాదం, శేషవస్త్రాన్ని సమర్పించారు. అమ్మవారి దర్శనంతో ఆనందం కలిగిందని, తెలంగాణ రాష్ట్రం పాడి పంటలతోటి సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని కోరుకున్నానని భట్టి అన్నారు.
కోరికలతో ఆకాంక్షలతో ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, తెలంగాణ ప్రజలందరూ కూడా మంచి భవిష్యత్తుతో ప్రపంచవ్యాప్తంగా కూడా వారు నిష్ణాతులుగా ఎదగాలని చెప్పి అమ్మవారి ఆశీస్సులు రాష్ట్రానికి కావాలని చెప్పి వారిని కోరటం జరిగింది. అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా గొప్పగా వారి జీవితాల్లో వెలిగేటట్టుగా చల్లగా చూడాలని చెప్పి వర్షాలతో పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని వారి ఆశీస్సులు కోరటం జరిగింది.